హాయ్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను ఈ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద ఉంది. అప్పుడు గేదెలు సేల్స్ అయిపోకముందే వీడియో ఓపెన్ చేసి మీరైతే కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయ్యి గేదెలను అయితే కొనుక్కోవచ్చు నచ్చిందాన్ని. ముందుగా వీడియోలోకి వెళ్తే ఈ గేదె అయితే ప్రస్తుతం రైతు దగ్గర ఉంది. మేము బేరం అయితే ఆడాం కానీ ఇవ్వనన్నాడు, కొనలేదు. ఇప్పుడైతే అవైలబుల్గా అయితే ఉంది రైతు దగ్గర. ఒకవేళ ఎవరికైనా కావాలంటే పైన స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అది నా నెంబరే. నేనైతే కావాలంటే కొని పెడతాను అనమాట తీసుకెళ్ళి. ఈ గేదె వచ్చి థర్డ్ లాక్టేషన్ అనమాట, అంటే మూడవ ఈత. పూటకి ఆరు లీటర్లు పాలైతే ఇస్తుందంట. రోజుకి పన్నెండు లీటర్ల వరకు పాలైతే ఇస్తుందంట. గేదె ప్రైజ్ వచ్చి లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. మేము అడగడం అయితే లక్ష ఇరవైకి అడిగాం. వాళ్ళు రేటు అసలు తగ్గించననే చెప్పారు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే చెప్పండి, కొనిపెడతాను. ఫైనల్గా ఒకటి ముప్పైకి అయితే ఇవ్వచ్చు నాకు తెలిసి. మేము వ్యాపారం చేయడం వల్ల మాకైతే బేరానికి కాబట్టి మాకైతే ఇంకంతకు మించి మళ్ళీ ఛార్జీలు గట్రా ఖర్చులు అయితే ఎక్కువ ఉంటాయి. కామెంట్లో తెలియకుండా పెడుతున్నారు, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. ఇది ఒకటి ఇరవైకి అడిగాం, ఫైనల్ లక్ష ముప్పై వరకు ఇవ్వచ్చు. చెప్పడం అయితే లక్ష నలభై తక్కువ ఇవ్వనని అయితే చెప్పారు. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే చెప్పండి. గేదె అడ్రస్ వచ్చి అయితే నేనైతే మాదైతే కాకినాడ, కాకినాడ కొంచెం పక్కనే ఇంకొక ఊరు అన్నమాట, గొల్లల మామిడాడ. ఈ గేదె ఉండేది వచ్చి ఊరైతే చెప్పలేను, ఎందుకంటే నాకు కాగితం కావాలి కాబట్టి. కావాలంటే కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి నన్ను కానీ అప్రోచ్ అవుతే కావాలంటే కొనిపెడతాను. ఒకవేళ ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఈ గేదె ప్రైస్ వచ్చి లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు అన్నమాట. అలాగే ఈ గేదె ఏంటానికైతే ఇంకా ఇరవై రోజుల టైం అయితే ఉందంట. ప్రస్తుతం పదో నెల అయితే నడుస్తుంది. ఇరవై రోజుల్లో పూర్తిగా తయారయ్యి ఏండానికి అయితే రెడీగా ఉంది. గేదె అయితే బాగానే ఉంది, రైతులకైతే పర్వాలేదు, కొనుక్కోవచ్చు. మాది వ్యాపారం కాబట్టి మాకైతే ఇంకా అంతకు మించి సేల్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అందువల్ల రైతులైతే మంచిగా కొనుక్కోవచ్చు. గేదె అయితే పెద్దగా బాగుంది కూడా. దీని పొదుగు, దీని బాడీ కెపాసిటీని బట్టి వాళ్ళు అన్న పాలు సింపుల్గా అయితే ఇస్తుంది. కొట్టు కూడా బాగా చేస్తుంది. గేదె బుర్ర కూడా చాలా బాగుంది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే వీడియోని తప్పనిసరిగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ కింద ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా సరే కావాలి.